ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఉజ్వల ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందుమాధవి రఘురాం స్వగృహంలో 50 మంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్లను నిరుపేదలైన మహిళా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఒమ్మి రఘురాం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదల మేలు కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాయని, అందులో భాగంగానే ఉచిత గ్యాస్ పంపిణీ, గ్యాస్ బండ, స్టవ్ రెగ్యులేటర్ అన్ని ఉచితంగా ఇవ్వడంతో పాటుగా పథకం ద్వారా 310 సబ్సిడీ ప్రభుత్వం అందజేస్తుందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో MPTC Gollapalli Srinivas, Jaggampeta YSR Sevadal convener Kilaparthi Veerababu, Neelapalli Apparao, Jaggampeta YCP నాయకులు రెడ్డిబాను ప్రతాప్, దత్తి శ్రీనివాస్, పచ్చిపులుసు వీరబాబు, శాఖ రాజకుమార్, కట్టురాజు, మేడిశెట్టి బాలకృష్ణ, చెరుకూరి రాజు, కమ్మరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.